వచనం. జీవము గల దేవుని సంఘంలో క్రీస్తుకు ప్రథమ స్థానము ఇవ్వబడాలి. క్రీస్తుకే ప్రాముఖ్యత. కొలస్సీ 1:18 చూడండి. సంఘమన శరీరమునకు ఆయనే శిరస్సు, ఆయన అన్నిటిలో అది అండర్లైన్ చేసుకొని ఆయనకు అన్నిటిలో ప్రాముఖ్యము కలిగి నిమిత్తము ఆయన ఆది ఉండి మృతుల్లో నుండి లేచిన ఆయన యేసు ప్రభువుకు అన్నిటిలో ఏం చేయాలా?
ప్రాముఖ్యం
ప్రేమనెస్, ప్రాముఖ్యత, ఇంపార్టెన్స్. మరి ఇస్తున్నారా? ఇస్తున్నారా? మన బేతనియ, మన మైలవరం బేతనియ. ఇంతకుముందు మైలవరం ఇస్సాక్ అన్న చేశాడు ఇక్కడ సేవ, తెలుసు కదా?
తెలుసు.
అప్పుడు విజయవాడలో తిమోతి అంకుల్ ఉన్నాడు. అప్పుడు సేవకుల మీటింగ్కి వచ్చినప్పుడు ఇస్సాక్ అన్న కలిసినప్పుడు ఏమన్నాడంటే, తిమోతి అంకుల్ ఏమన్నా కొద్దిగా మైల పోయింది, ఏమన్నా కొద్దిగా మైల పోయింది అనేవాడు.
తిమోతి. మైలవరం
అందరూ నా పక్క పక్క నవ్వేవాళ్ళు. మైలవరం అయిపోయింది, ఆయన మైల పోయిందా అంటే నవ్వుతూ ఉండేవాళ్ళు.
మై
ఇస్సాకన్న అప్పుడు ఇక్కడ ఇస్సాకన్న సేవ చేసినప్పుడు అప్పుడు తిమోతి అంకుల్ ఉన్నాడు విజయవాడలో. కాబట్టి ప్రభువుకు అన్ని విషయాల్లో ప్రాముఖ్యత ఇచ్చి ఈ బేతనియ జీవగల దేవుని సంఘముగా ఉండి ప్రభువులో ముందుకు సాగే సంఘముగా ఉండాలి.
అదే మూలపాకం
ప్రభువుకు ప్రాముఖ్యత ఇచ్చే కుటుంబాలు, ప్రభువుకు ప్రాముఖ్యత ప్రథమ స్థానం ఇచ్చేటువంటి సంఘాలే దేవునికి అవసరం. అటువంటి కుటుంబాలే ఆయనకి ఇష్టం. అది మొదటి తలంపు. ఆయన నా జీవితంలో ముఖ్య అతిథి, ఆయనే నా రాజు, ఆయనే నా అధిపతి, ఆయనే నా శిరస్సు, ఆయనకే ప్రాముఖ్యత. నా బంధువులకు కాదు, స్నేహితులకు కాదు, నా ప్రభుకే ప్రథమ స్థానం. అట్లా ఇస్తే నువ్వు దేవుని సంఘంలో ఒక భాగమైపోతావు. దేవుని ఇంటిని నువ్వు కట్టేవాడు అవుతావు. లేకపోతే దేవుని సంఘాన్ని కూల్చేవాడుగా ఉంటావు. ఎవరైతే దేవుని ఇంటికి ప్రియారిటీ ఇవ్వరో వాళ్ళు తప్పిపోతారు. వాళ్ళు తప్పిపోవడం కాకుండా వేరే వాళ్ళని కూడా తప్పుదారి పట్టిస్తారు. రా బ్రదర్, ఏం పోతాం మనం, ఇటు పోదాం రా, ప్రార్థన తర్వాత వెళ్దూలే, సువార్తకు తర్వాత వెళ్దూలే అని తప్పుదారి పట్టించి దేవుని సంఘాన్ని నష్టపరిచేవారు ఉండాలి. కట్టేవారు ఉండాలి దేవుని సంఘాన్ని. ఎవరు కడతారు దేవుని సంఘాన్ని?
దేవుడే.
ఎవరు కట్టగలరు? ప్రభుకి ఎవరు ప్రాముఖ్యత ఇస్తారో వారే సంఘాన్ని కట్టేవారు.
వారే.
అది మొదటి తలంపు. రెండవది, మార్త ఉపచారము చేసెను. జీవంగల దేవుని సంఘంలో మంచి పరిచర్య ఉండాలి. ఎంతో ప్రేమాపూర్వకమైనటువంటి ఆతిథ్యంతో ఉన్నటువంటి పరిచర్య ఉండాలి. చూడండి కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 23వ వచనం. మీరందరూ బాగా పరిచర్య చేస్తున్నారు కదా, చాలా సంతోషం.
ప్రభు వలన స్వాస్థ్యమును ప్రతిఫలముగా పొందుదుమని ఎరుగుదురు కనుక ఏమి చేసినను అది మనుషుల నిమిత్తము కాక ప్రభువు నిమిత్తమని మనస్ఫూర్తిగా చేయుడి. ఇక్కడ మార్త ఇక్కడ మరి పరిచర్య గుర్తుగా ఉంది. ఎట్లా చేస్తా ఉంది? సంతోషంతో ఆనందంతో పరిచర్య చేస్తా ఉంది, ఉపచారం చేస్తా ఉంది. సనుగు గొనుగులు లేని పరిచర్య. కొంతమంది పరిచర్య చేస్తారు, సనుక్కుంటా గొనుక్కుంటా పనిచేస్తారు కదా. వాళ్ళు ఎవరు రావటం లేదన్నా, మేము ఎక్కడ చేస్తామన్నా, అదన్నా ఇదన్నా అంటారు. అదేం పరిచర్య కదా. ఎటువంటి సనుగులు గొనుగులు లేకుండా ప్రభువుల నేను ప్రతిఫలం పొందుతాను, ప్రభువు కోసమని మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా పరిచర్య చేసేటువంటి స్త్రీలు పురుషులు జీవగల దేవుని సంఘానికి అవసరమై ఉన్నారు. ప్రభువా, నేను కూడా అట్లా పరిచర్య చేయటానికి నాకు సహాయం చేయండి. మనస్ఫూర్తిగా నేను పరిచర్య చేయాలి, బలవంతంగా కాదు.